ప్రస్తుతానికి మనము ఇక్కడ అశోక్ నగర్ లో, చిక్కడపల్లిలో ఉన్నటువంటి అశోక్ నగర్ లో ఉన్నాం. చాలా ఉద్రిక్త ఉంది పరిస్థితి అయితే. ఇక్కడ చాలా మంది బీజేఎం నాయకులు కూడా ఇక్కడ సంబంధించినటువంటి విద్యార్థులను కూడా పోలీసు వాళ్ళు అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ అయితే చూద్దాం. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా మంది ఉన్నారు సార్, చూద్దాం.
క్యాలెండర్ అన్నవయ్యా, జాబ్ క్యాలెండర్ అన్నవయ్యా, ఏమైంది జాబ్ క్యాలెండర్? జాబ్ క్యాలెండర్ అన్నవయ్యా, ఏమైంది? ఎట్లా లాఠీచార్జ్ చేస్తారు? విద్యార్థులతో తెలంగాణ వచ్చింది, ఎట్లా వచ్చింది తెలంగాణ? ఆ పోలీస్ ఆఫీసర్ ఎట్లా వెళ్తారు? ఏసీపీ ఆ ఏంది దౌర్జన్యం పోలీసు వాళ్ళది? వీళ్ళు ఎక్కడ సార్? మేము కొట్లాడితేనే ఈ జాబ్ లైన్ వచ్చినాయి. కేసీఆర్ మభ్యపెట్టిండు గొర్రెలు బర్రెలని. మా చదువు మాకియండి, మా డ్యూటీలు మాకియండి, మేము డిమాండ్ ఒకటే.
గొంతులు పిసికి చంపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకు అని అడిగితే మీ గొంతులు గొంతులు పిసుకుతున్నా అంటే మీ సంగతి చూస్తాం, మీ సంగతి చూస్తాం, మాకు ఉండదు ఆదేశం. ఈ ఎస్ రాజశేఖర్ అనే వ్యక్తి మా గొంతులు పిసికి చంపుతా ఉన్నాడు. వెళ్ళండి వా, వెళ్ళండి రా మీరు అంటున్నారు. రాజశేఖర్ సార్, రాజశేఖర్ గారు విద్యార్థుల పట్ల గొంతు పిసికి చంపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
ఇలా రాహుల్ గాంధీని తీసుకొచ్చి మేము విద్యార్థులు ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగులకు అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి పోలీసులను పెట్టుకొని విద్యార్థుల పైన నిరుద్యోగుల పైన దౌర్జన్యం చేస్తావు.
పోలీసులు పోలీసులు ఇవాళ ఒక ఇద్దరు వాళ్ళ యొక్క
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, నీ ఆటలు సాగవు. ఏ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళావో దమ్ముంటే ఇప్పుడు ఆ ఉస్మానియా యూనివర్సిటీకి రా. నీకు దమ్ముంటే ఈ పోలీసులు అడ్డు పెట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీకి రా.
ఈ రోజు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అదే హామీలు విద్యార్థులు అడిగితే, జాబ్ క్యాలెండర్ గురించి అడిగితే వాళ్ళపై లాఠీ చార్జ్ చేపిస్తున్నది. ఈ కాంగ్రెస్ పోలీసులతోటి అమ్మాయిలను చూడకుండా లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. అలాగే ఏసీపీ ఆనంద్ ఈరోజు నిన్న ధర్నా చేస్తున్న మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడాడు. వాళ్ళ మీద గలీజ్ మాటలు తిట్టుకుంటూ మాట్లాడాడు. ఆ ఏసీపీని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ అమ్మాయిలని కూడా లాఠీ తీసుకొని కొట్టుమని పంపిస్తున్నది. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఏ విద్యార్థులకైతే దొంగ హామీలు ఇచ్చి అధికారం ఇచ్చి వచ్చావో ఈరోజు అదే విద్యార్థులు అదే నిరుద్యోగులు కలిసి నిన్ను గద్ద దింపే రోజుల దగ్గరకు వచ్చాయి. నిన్ను గద్ద దింపే వరకు ఆ విద్యార్థులకు ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీ అలాగే భారతీయ జనతా యువ మోర్చా నిరుద్యోగుల తోడుండి, తెలంగాణ ప్రజల తోడుండి నిన్ను గద్ద దింపే తీరుతామని ఈరోజు హెచ్చరిస్తున్నాం. మహిళలను చూడకుండా కూడా గలీజ్ మాటలు మాట్లాడు.
ఈనాడు జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగులు న్యాయంగా కొట్లాడితే, శాంతియుతంగా అడిగితే లాఠీ చార్జ్ జైల్లో పెడతారు సన్నాసి రేవంత్ రెడ్డి. ఖబర్దార్ కొడక, మేము నీ ప్రభుత్వానికి గద్దె దింపుతాం, నీ ప్రభుత్వం తనలో గద్దె దిగబోతుంది. నువ్వు నిరుద్యోగులతో పెట్టుకుంటావా? పాలన చేతగానో ముఖ్యమంత్రి, ఖబర్దార్.
జై శ్రీ. నిరుద్యోగుల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కక్షపూరితమైన చర్యలు చూపిస్తూ ఉంది. శాంతియుతంగా చేయవలసిన దీక్షను కాస్త వీళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసి ఇగో నిరుద్యోగులను ఇక్కడ బంధించడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులు ఈ లైబ్రరీ సెంటర్ లోనే జాబ్ల కోసం, ఉద్యోగాల కోసం ఇక్కడ చదువుకుంటున్నారు. అలాంటి నిరుద్యోగుల పైన, విద్యార్థుల పైన ఇలాంటి కక్షపూరితమైన చర్యలు ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు ఇదే ఎలక్షన్స్ టైంలో ఇదే నిరుద్యోగుల దగ్గరకు వచ్చి నువ్వు ఓట్లు అడగలేదా? మాకు ఓటేయండి అని నువ్వు వీళ్ళను మభ్య పెట్టలేదా? నీకు సిగ్గుండాలి కొంచెమైనా. ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు రిలీజ్ చేసావో, ఎంతో ఎంత మందికి ఉద్యోగాలు ఇచ్చావో, కొంతమంది ఆశ దాస ఉందా? ఎంతసేపు పెట్టుబడులు, నిధులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇది విద్యార్థుల పైన, నిరుద్యోగుల పైన ఎప్పుడు కక్షపూరిత చర్యలు చేసుకుంటుంది. నిరుద్యోగులను అక్రమంగా లైబ్రరీ సెంటర్ లో అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. ఇదేమన్నా కాంగ్రెస్ ప్రజాస్వామ్యంలో ఉందా? ఆ నీకు సిగ్గుండాలి. నిరుద్యోగుల పైన సంవత్సరాల తరబడి ఆ విద్యార్థులు చదువుకుంటుంటే వాళ్ళకు జాబు లేక, ఉద్యోగాలు లేక తల్లడిల్లుతుంటే వాళ్ళపైన వాళ్ళని కొట్టి దుర్మార్గమైన చర్యలు వచ్చిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ కొండే గారి ఆధ్వర్యంలో ఈ రోజు మా టీం ఇక్కడికి రావడం జరిగింది. అక్రమంగా అసలు వాళ్ళని కలవనీయకుండా వాళ్ళని లోపల గేట్ల లోపల మా డిమాండ్స్ ఏం లేదు.
ప్రధానంగా ఏంది మీ డిమాండ్స్ ఏంది? ప్రధానంగా దేనికోసం చేస్తారు?
ఈ తెలంగాణ ప్రభుత్వం తెచ్చుకునేందుకు నీళ్లు, నిధులు, నియామకాలు ఏ ఒక్కటైనా జరిగిందా? నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, రిలీజ్ చేసిరా? వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తుంటే ఇప్పుడు వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి లోపల పెట్టిరు. నువ్వేం చేసావని వాళ్ళపైన అక్రమ చర్యలు తీసుకుంటావు? నీ వెనకాల టీంని, నీ వెనకాల మంత్రిత్వ శాఖలు పెట్టుకున్నా కూడా ఇంతవరకు ఏదో అనౌన్స్ చేయకుండా సిగ్గులేదా కొంచెం కూడా నీకు? ఎంతసేపు విద్యార్థులు విద్యార్థులు నిరుద్యోగుల పైన పడితే పడిచేస్తున్నావు? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? ఆ నిరుద్యోగ భృతి ఎక్కడ? ఇవన్నీ డిమాండ్ చేస్తా ఉంటే వాళ్ళని తీసుకో లోపలేసిన. నీకు కొద్ది కూడా ఏమనిపించట్లేదా? ఆడపిల్లలు చూడకుండా దౌర్జన్యం.
మన ఎప్పుడు తీరుస్తారు సార్ ఇవన్నీ? ఇంటికి ఎవరైనా పెద్ద కొడుకు దిక్కంటారు అమ్మాయి అయిన తర్వాత. అసలు ఆయనకి ఈరోజు ఉద్యోగం రాకుండా ఈ ప్రభుత్వం రాహుల్ గాంధీని తెచ్చి క్యాలెండర్లు ఇప్పిస్తామని చెప్పి హామీలు, దొంగ హామీలు చెప్పి ఈరోజు అన్యాయంగా మేము ప్రొటెక్షన్ చేస్తుంటే వాళ్ళు అక్రమంగా
ఇదే ఓరియంట్ ఇదే ఓరియంట్ ఓపెనింగ్ వచ్చిందో పోలీసులు మాట్లాడడానికి సెంట్రల్ లైబ్రరీ కావాలి. ఆర్కెల్ వంద ఆర్కెల్ వంద.
హర్ష.
ఇక్కడ
పోలీసులు నశించాలి. ఇదే రాహుల్ గాంధీ ఈ సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు, లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు. ఏడికి పోయినావు రాహుల్ గాంధీ? ఇటలీలో వండుకున్నావా, పాకిస్తాన్లో వండుకున్నావా, అమెరికాలో వండుకున్నావా? మా తెలంగాణ ప్రజల గోస విను, నేను జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాను. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదు. దీనిపైన పెద్ద ఎత్తున భారతీయ జనతా యువ మోర్చా ఉద్యమం చేస్తుంది.
సో పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉన్నది. ఇక్కడైతే పోలీసు వాళ్ళు ఇక్కడ వీళ్ళని గుంజుకపోయి బండ్లో ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి. సో మాట్లాడే అవకాశం కూడా విద్యార్థులకు ఇస్తలేరు. సో చాలా ఆ, గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడైతే చాలా ఉద్రిక్తంగా ఉన్నది.
జరిగే వరకు బీజేవైఎం కొట్లాడుతూనే ఉంటది. బీజేవైఎం నిరుద్యోగుల పక్షంగా ఎప్పుడు ఉంటానని నేను చెప్తున్నాను. వీళ్ళు చూసారా అండి కనీసం మాట్లాడారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి బీజేవైఎం.
చాలా వరకు కూడా ఇక్కడ విద్యార్థులు వచ్చేసి కూడా నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఆ నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. చాలా వరకు కూడా అందరినీ బండిలో ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి, ఆ వాళ్ళని మాట్లాడించేటటువంటి అవకాశం కూడా లేదని చెప్పేసి వాళ్ళు ఆ, చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు. చాలా మంది ఆ, నిరుద్యోగులలో కూడా చాలా మంది పురుషులు, తర్వాత మహిళలు కూడా చాలా ఎత్తున కూడా పెద్ద ఆ, ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. చాలా పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడే మొత్తం తాళ్ళు పెట్టి మొత్తం కూడా వాళ్ళని ఆ బందోబస్తు మొత్తం టైట్ చేయడం జరిగింది. మొత్తం కూడా వాళ్ళని కూడా బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. చూడొచ్చు, ఇంకా చాలా వరకు కూడా చాలా మంది వస్తా ఉన్నారు. అయినా కూడా వాళ్ళందరినీ కూడా బండ్లలో అరెస్ట్ చేసి తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. సో చాలా మంది నినాదాలు, ఆ, తప్పకుండా ఈ ప్రభుత్వం మాకు మోసం చేసింది, జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి కూడా వేయాలి అని చెప్పేసి అక్కడ ఒకసారి చూడొచ్చు. చాలా మంది కూడా ఇక్కడ ఆ, చాలా పెద్ద ఆ, ఉధృతం జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఆ, చాలా వరకు కూడా ఆ, టెన్షన్ టెన్షన్ గా ఉన్నటువంటి పరిస్థితి. అశోక్ నగర్ లో మొత్తం కూడా చిక్కడపల్లికి సంబంధించినటువంటి పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. చాలా వరకు కూడా విద్యార్థులు, నిరుద్యోగులు మా ఉద్యోగాలు మాకు వేస్తానన్నారు, ప్రభుత్వం కూడా మాకు ఇంతవరకు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆ చాలా గుంజుకపోతున్నటువంటి పరిస్థితి, రాకుండా కూడా వాళ్ళని ఎత్తుకపోతున్నటువంటి పరిస్థితి చూడవచ్చు ఒకసారి మనం కూడా తప్పకుండా. సో ఇక్కడ చాలా వరకు కూడా మీడియాతోని మాట్లాడేటటువంటి అవకాశం కూడా కల్పిస్తలేరు. ఆ చాలా వరకు తీసుకొని పోయి ఎత్తుకొని పోయి బండ్ల వేస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా వరకు కూడా విద్యార్థులు ఇక్కడ ఆందోళనకు దిగినారు. నిరుద్యోగులము మా పరిస్థితి మొత్తం చాలా దారుణంగా ఉన్నది, మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయదు కదా, అక్రమంగా అరెస్ట్ ఎట్లా చేస్తారు, అసలు మాకు స్వేచ్ఛ లేదా? వాస్తవానికి మాకు స్వేచ్ఛ ఉన్నది, మేము స్వేచ్ఛగా చేసుకునేటటువంటి అవకాశం ఉన్నది, అయినా కూడా ఇక్కడ చేయనిస్తలేరు పోలీసు వాళ్ళు. మాకు సహకరించండి, సపోర్ట్ చేయండి అని చెప్పి చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు ఆ విజువల్ అంతా కూడా చూపించు ఒకసారి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏం జరుగుతా ఉన్నది, వాళ్ళకు అసలు ఏంది వాళ్ళ డిమాండ్స్ ఏందని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇస్తా చెప్పిన రెండు నుంచి రెండు లక్షల ఉద్యోగాలు ఏడున్నాయి? సో నువ్వు గద్దెక్కి రెండు సంవత్సరాలు ఆడుతుంది. నువ్వు ఇంకొకసారి ఉద్యోగం జాబ్ కార్డు వదిలిపెట్టమని రేపు వస్తాం, నెక్స్ట్ టైం అసెంబ్లీ వదిలిపెడతామని చెప్పినా ఏడు వేలు అడుగుతున్నావా?
ఇది సరైనటువంటి విధానం కాదు. మేము సామరస్యపూర్వకంగా సామరస్యపూర్వకంగా వాళ్ళకి మద్దతు తెలపడానికి వస్తే అక్రమ పోలీసులు చూడు లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇది లాఠీ చార్జ్ చేయడం కరెక్ట్ కాదు. అరే మీరేతో మాట్లాడుతున్నారు సార్, మేము వచ్చిన పర్పస్ తర్వాత మేము వచ్చిన పర్పస్ తర్వాత కనీసం మేము వచ్చిన పర్పస్ కూడా తెలుసుకున్నాం. దయచేసి ఇది కరెక్ట్ కాదు. రెండు లక్షల ఉద్యోగాలు అన్న ఆగు ఆగన్న ఒక్కడే. అరే మీడియాకు ఒక వాయిస్
మాట్లాడన్నా మీరు.
ఆగండి, మీడియాకు వాయిస్ ఇస్తే వెళ్ళిపోతా. అరే కూర్చుంటామన్నా, అరే ఎల్ల ఎల్ల నెడుతున్నావు. అరే కాలు పోతుందన్నా, కాలు పోతుంది, ఆగి ఈ మీడియాకు వాయిస్ ఇచ్చే. అరే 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 ఇలా పడతాడు, ఆగనా. అరే నేను పెడతా ఆగబ్బా. అరే కక్షపూరితం ఎందుకు చేస్తున్నారు ఇట్లా? ఇది చూడండి పోలీసులు, పోలీసుల దమనకాండను, పోలీసుల దమనకాండను ఖండిస్తా ఉన్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే మాట మాట కూడా మాట్లాడకపోతే ఎట్లా? ఇది సరైనటువంటి విధానం కాదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కొని అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చినాక సొంత ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీగా మార్చుకొని తెలంగాణ అస్తిత్వానికి దూరమైన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. అదే రకంగా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అరాచకాలని, ప్రజల అవసరాలని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆశయంగా మార్చుకొని అనేక మాయమాటలు చెప్పి ఇదే లైబ్రరీలల్లా, ఇదే అశోక్ నగర్లల్లా వాళ్ళ అగ్రనాయకుడు రాహుల్ గాంధీతో కలిసి రేవంత్ రెడ్డి తిరిగి ఇదే విద్యార్థుల నిరుద్యోగుల కాళ్ళు పట్టుకొని ఓట్లు అడుక్కొని ఇలా గద్దెనెక్కినటువంటి పరిస్థితి. ఎవరి కాళ్ళు అయితే పట్టుకొని ఈరోజు గద్దెనెక్కిండో అదే విద్యార్థుల అదే నిరుద్యోగుల కాలర్ పట్టుకొని ఇలా అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అనేక మంది రాజులు వచ్చారు, అనేక మంది రాజ్యాలు ఏర్పడ్డాయి, కానీ నైజాంల నిజాముని తరిమి కొట్టినటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. ఈ విషయం గుర్తుపెట్టుకొని నిజాముని పైజాముడు కొట్టినటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం.
ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి చెప్పండి?
రెండు లక్షల ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఎన్నికల కంటే ముందు, ఆ ఎన్నికల హామీలన్నీ నెరవేర్చాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, నిరుద్యోగులు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకొని మూడు నాలుగు సంవత్సరాలు డిగ్రీలు అయిపోయి పీజీలు అయిపోయి కూడా రోడ్ల మీద పడి కూలీ కూలీ పని చేసుకోవాల్సిన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది.
నిన్న సీఎం నిన్న C M Revanth Reddy shopping mall opening కూడా వచ్చిండు మరి ఇదే చిక్కడపల్లి.
కాబట్టి ఇదే చిక్కడపల్లికి షాపింగ్ మాల్కి వచ్చిన రేవంత్ రెడ్డికి ఈ లైబ్రరీకి వస్తేందుకు కనీసం మొహం లేదు. ఈరోజు ఇక్కడికి వస్తే విద్యార్థులు నిరుద్యోగులు తరిమి కొట్టే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి ఏర్పడ్డది.
అందరికి తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది నీళ్లు నిధులు నియామకాల కోసం. గతంలో విద్యార్థులు ఎంత కొట్లాడిర్రో తెలంగాణ రాష్ట్రం కోసం, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మారుతుంది, రానున్న తరాల భవిష్యత్తులో ఉన్న అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి అందరూ ఎంతో పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రకంగా మోసం చేసిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మోసం చేసింది. వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈరోజు ఎవరైతే ఆ రోజు ఉద్యమంలో పెట్టి ముంగట నడిపించి ఈరోజు ఒకడు ఎమ్మెల్సీ అయ్యిండు, ఒకడు మంత్రి అయ్యిండు, ఒకడు జిల్లాల అధ్యక్షులు అయ్యారు, అందరూ మీరు మీరు సెటిల్ అయ్యారు. మరి ఉద్యోగాల పరిస్థితి ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఆఖరి గ్రూప్ వన్ నోటిఫికేషన్లలో కూడా గ్రూప్ వన్ సంబంధించిన దాంట్లో కూడా అన్యాయం చేసిరు. ఆఖరికి గ్రూప్ వన్ సంబంధించి కూడా అమ్ముకునే దగ్గరకు వచ్చారు మీరు. ఇలాంటి కఠినమైన నిర్ణయాల్లో జాబ్ క్యాలెండర్ ఈరోజు రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇక్కడ మీరు రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇక్కడ మీరు అశోక్ నగర్లో నిరుద్యోగులతో సమావేశాలు ఏర్పాటు చేశారు. మరి ఈ రోజు ఏమైంది? మరి మీదంతా ఈ రోజు నిరుద్యోగులని కాలర్లు పట్టుకొని అరెస్ట్ చేసుకుంటా కొట్టుకుంటా తీసుకుపోతూ ఎలా అయితే చేస్తారో పోలీసు వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు కూడా మీడియాలో అందరికి చూసారు. ముండా కొడుకులు అని చెప్పి పదాలు జాలాలు ఏవైతున్నాయో, అంటే నిరుద్యోగుల పట్ల ఇంత చిన్న చూప ఎందుకు? వాళ్ళ పోరాటాలు మర్చిపోయారా? కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అధికారం చేపట్టినాక ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తుంది. మేము రాగానే ప్రియాంక వాడ్రా ద్వారా నువ్వు ఏం హామీ ఇచ్చినావు? ఎల్బీ స్టేడియంలో ఏం హామీ ఇచ్చినావు? ప్రియాంక వాడ్రా వచ్చి నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్తో పాటు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు. ఈ రోజు వరకు రెండు సంవత్సరాలు గడిచిపోయింది.
మంత్రి శ్రీధర్ బాబు మంత్రి శ్రీధర్ బాబు జాబ్స్ ఇవ్వలేమని చెప్పేసి అంటావు.
జాబ్ క్యాలెండర్ ఏది? నిరుద్యోగులు జాబ్స్ ఇవ్వలేమని చెప్పి శాతగాని ప్రభుత్వం అని ఒప్పుకోరి, మరి దిగిపోరి మీరు శాత కాకపోతే అంటారు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా మీరంతా. శాతగాని ప్రభుత్వం అని వదిలేసేరు మరి మీతో కానప్పుడు చెప్పేసారు విద్యార్థులు ఆగ. మరి అటువంటప్పుడు జాబులు అమ్ముకోనికైతే మీకు అంత ధైర్యం సరిపోయింది.
సైడ్
గ్రూప్ వన్ సంబంధించి ఎన్ని జాబులు అమ్ముకోరు మీరు? ఎన్ని గణం నిర్ణయాలు తీసుకున్నారు మీరు? అంటే ఇప్పుడు లోపల గేట్లు వేసి తాళాలు వేసింది ఎవరికి? ఎవరిని తాళాలు వేసి లోపల ఆపారు?
వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఖైదీలా ఖైదీలా
అంటే వాళ్ళ ఖైదీలా? వాళ్ళు నిరుద్యోగులు కాదా? మరి వాళ్ళు చదువుకునేటోళ్ళు కాదా? వాళ్ళని గేట్లు వేసి తాళం వేసింది. మరి ఈరోజు మీడియా వాళ్ళందరూ కూడా కవరేజ్ చేసిరే, మరి వాళ్ళని తాళాలు వేసి ఎందుకు ఆపారు?
వాళ్ళు ఏమన్నా దొంగలా చేసిరా?
మొన్న ధర్నాలు చేసింది ఏ పార్టీ కండువా కప్పుకున్న విద్యార్థి కండువా కప్పుకొని చేసిండు? మరి ఇవన్నీ జూటా మాటలు. ప్రభుత్వానికి శాత కాదు కాబట్టి ప్రతిపక్షాల మీద వేసి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఏం లేదు, మేము మంచిగా పైన మంచిగా బంగారు పూత ఊసిండు, లోపలంతా ఇత్తడి పెట్టినట్టు ఇదంతా ప్రభుత్వం నటిస్తుంది.